మొత్తం బెల్లం వేసుకోకూడదండి, ఎందుకంటే మొత్తం బెల్లం వేసుకుంటే మరీ సేమియా బ్లాక్గా తయారవుతుంది. అందుకని కొంచెం కిస్మిస్, జీడిపప్పు, ఇలాచి కూడా చాలా తక్కువగా మన GRB నెయ్యి కూడా వాడేసుకుందాము. దానితో పాటుగా ఒక 2 పాల ప్యాకెట్స్, ఎందుకంటే సేమియాకి ఖచ్చితంగా పాలు కావాలి కదా, ఒక 2 పాల ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను.
ఇప్పుడు మనమైతే స్టవ్ మీద ఒక గిన్నె అయితే పెట్టేశానంటే ఆ గిన్నెలో మనం తీసుకున్న 2 పాల ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ఆ పాలు మొత్తం కూడా వేసేసుకుందాము. నేనైతే 2 పాల ప్యాకెట్స్ వేసేసుకున్నానండి. దాటిలో ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత మనకి పాలు అయితే బాగా మరగాలండి. ఈ పాలు బాగా మరిగిన తర్వాత మనం ఆల్రెడీ ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదా, ఆ సేమియా కూడా వేసేసుకుందాము. ఈ సేమియా వేసినప్పుడు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే సేమియా వేస్తే లాస్ట్లో అలా ఉండిపోతుందండి గిన్నెలో. అందుకని చెప్పి మనమైతే కొంచెం కంటిన్యూస్గా కొంచెం ఉడికే వరకు కూడా కొంచెం కలుపుతూ ఉండాలి. మనకి సేమియా అనేది చిక్కదనం రాకుండా ఒక 2 స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేసుకుందాము. ఇలా నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల సేమియా అనేది చిక్కదనం అనేది రాదండి, చాలా పల్చగా అయితే ఉంటుంది, మనకి చాలా దగ్గరగా అయిపోతూ ఉంటుంది. అలా అయితే మనం సేమియా తినాలని అనిపించదండి. అందుకని చెప్పి ఇలా కొంచెం పల్చగా ఉంటే తినాలనిపిస్తుంది. అందుకే ఒక 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోండి. మనకి చక్కగా సేమియా అయితే ఉడికిపోయిందండి. ఉడికిన తర్వాత మనం తీసుకున్న ఒక గ్లాసు షుగర్ కూడా వేసేసుకోండి. షుగర్ కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోండి. మనము ఇప్పుడు ఇలాచీ కూడా వేసుకుందాము. ఇలాచీ అయితే చాలామంది మిక్సీ చేస్తూ ఉంటారండి. అసలు మిక్సీ అయితే చేయొద్దు, జస్ట్ ఇలా చితగొట్టి వేస్తే సరిపోతుందండి. మిక్సీ చేస్తే మరీ ఎక్కువ ఫ్లేవర్ ఉంటుందండి, తినాలని అనిపించదు. అందుకని చెప్పి నేనైతే మొత్తం సేమియా అయితే చక్కగా ఉడికిపోయింది, షుగర్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. మనం కిందకి దించిన తర్వాత మనం తీసుకున్నాం కదండి ఒక గ్లాసు బెల్లము, ఆ బెల్లము కూడా వేసేసుకుందాము. వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఈ బెల్లము మనకి సేమియా గ్యాస్ మీద పెట్టినప్పుడు మాత్రం బెల్లం అయితే వేయకూడదండి, ఎందుకంటే మనం షుగర్ బెల్లము వేస్తే పాలు అనేవి విరిగిపోతాయండి. అందుకని చెప్పి ఎప్పుడూ కూడా సేమియా లాస్ట్గా దించిన తర్వాత మనము బెల్లం అయితే వేసుకోవాలి.
ఇలా బెల్లం వేసిన తర్వాత బాగా కలుపుకుంటే సరిపోతుందండి. చూడండి, చక్కగా అలా కరెక్ట్గా మనం తినడానికి ఎలా అయితే ఉంటే బాగుంటుందో అలానే ఉంది చూడండి. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని అందులో కొంచెం జీడిపప్పు, కిస్మిస్ అయితే దోరగా వేయించుకుందాము. జీడిపప్పు, కిస్మిస్ అయితే దోరగా అయితే వేగిపోయినాయండి. మనమైతే సేమియాలో వేసేసుకుందాము. ఇలా వేసిన తర్వాత మూత అయితే పెట్టొద్దండి, కొంచెం చల్లగా అయిన తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ రోజు అయితే 8వ రోజు అండి. వారికి చాలా ఇష్టమైన బెల్లం పాయసం అయితే నేనైతే ఈ విధంగా అయితే చేశాను. మీరు అయితే ఎలా చేశారో ఏంటి అనేది నాకైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి ప్రసాదాలు డౌట్ ఉన్నా నన్ను అయితే ఖచ్చితంగా అడగండి. మనం రోజు నైవేద్యం ఎలా అయితే సమర్పిస్తున్నామో ఈరోజు కూడా సేమ్ అలానే సమర్పించేద్దాము. పైన నెయ్యి మాత్రం వేసుకోవడం మర్చిపోవద్దండి, అమ్మవారికి చాలా ఇష్టము నెయ్యి అంటే. మనమైతే నైవేద్యం సమర్పిద్దాము రండి. నేనైతే అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించానండి. మీరు కూడా ఏ విధంగా సమర్పించారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఛానల్ అయితే